జై జై మున్నూరు కాపు. మున్నూరు కాపు కుల బాంధవులు తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే కోఆర్డినేటరు, మండల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఎలక్షన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. అందరూ ఎలక్షన్లు ఇస్తున్నారు. ఇది మన SAMA six TV channel ఇక్కడ లైవ్ ప్రోగ్రాం పెట్టించిన కాబట్టి అందరు కవర్ చేయ రిపోర్టర్ గారు.
మాట్లాడు.
అదేవిధంగా పది గంటల నుంచి నక్లెస్ రోడ్లో జలవిహార్లో మూడు గంటల వరకు ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. సకాలంలో వచ్చి ముందుకు కా కుల బాంధవులందరూ మీ యొక్క అమూల్యమైన ఓటు వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరు కోరుకుంటూ SAMA six T V channel chairman, Telangana all media press association chairman Shri Mallikarjuna Swamy అఖిల భారత మున్నూరు కాపు నిత్యానంద సత్రం చారిటబుల్ ట్రస్ట్ కొమరవెల్లి చైర్మన్ డాక్టర్ ఉప్పు రవీంద్ర పటేల్ సదా మీ సేవలో ప్రతి నియోజకవర్గం నుంచి తొందర రావాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై మున్నూరు కాపు.
జై జై మున్నూరు కాపు.
జై జై మున్నూరు కాపు. నేను మీ కాశీ.